హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్ అండి, అటుకుల పాయసము. సో ఫస్ట్ నేను ఒక గిన్నెలో ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకొని కాజు అండ్ బాదం ఫ్రై చేసుకుంటున్నాను. బాదాము చిన్న చిన్నగా కట్ చేసి కాజు బాదం రెండు ఒకేసారి ఫ్రై చేస్తున్నానండి. సో ఇది మంచిగా రెడ్డిష్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ ఇదే ఘీలో ఇదే నెయ్యిలో మళ్ళీ కొన్ని కిస్మిస్ యాడ్ చేసి అది కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటున్నాను. సో కాజు కిస్మిస్ బాదం అయిపోయాయండి. నెక్స్ట్ హాఫ్ కప్ atukulu. So half cup atukulu కూడా రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. సో ఇలా రెడ్గా అయ్యి క్రిస్పీగా అయిన తర్వాత కొంచెం ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో హాఫ్ కప్ అటుకులకి 1 కప్పు పాలు, 1 కప్పు నీళ్ళు అండి బాయిల్ చేసుకోవాలి మనం ఫస్ట్. సో నేను మూత పెట్టి బాయిల్ చేసుకుంటున్నాను. సో మిడిల్ మిడిల్లో కలుపుతూ ఉండండి పాలని, లేకపోతే అడుగంటుకుంటుంది. సో ఈ పాలు బాగా బాయిల్ అయిన తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్న atukulu ఉన్నాయి కదా, సో అవి ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసి మనం బాగా సాఫ్ట్గా బాయిల్ చేసుకోవాలన్నమాట ఇవన్నీ, ఈ అటుకులన్నీ. సో మూత ఇలా కొంచెం లూజ్గా పెట్టి సిమ్లో పెట్టి బాయిల్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక గిన్నెలో హాఫ్ కప్పు బెల్లం తురుము కొన్ని వాటర్ యాడ్ చేసి మెల్ట్ చేస్తున్నాను. సో ఇది సిమ్లో పెట్టి మెల్ట్ చేయండి. సో ఇప్పుడు మనకి బెల్లం తురుము ఇలా మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇంక ఈ గిన్నె తీసి పక్కన పెట్టేస్తున్నాను అండి. ఇప్పుడు మనకు atukulu కూడా బాగా సాఫ్ట్ అయిపోయాయి, ఉడికిపోయాయండి మంచిగా. సో ఇది బాయిల్ అయిపోయింది, ఉడికిపోయింది. సో ఇప్పుడు నేను ఈ స్టవ్ ఆఫ్ చేసి ఈ అటుకులది కూడా పక్కన పెట్టేసుకొని ఇందాక మనము బెల్లం పాకం చేసుకున్నాం కదా, సారీ బెల్లం మెల్ట్ చేసాం అంతే. సో దాన్ని ఫిల్టర్ చేసి ఇందులో వేసి కలిపేస్తున్నాను. స్టవ్ మీద పెట్టి కలపకండి బెల్లము. సో స్టవ్ మీద పెట్టి బెల్లం కలిపేస్తే మనకు పాలు విరిగిపోతాయి. సో పక్కన పెట్టేసుకొని రెండు కలిపేసి అండ్ మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి, మీరు కూడా ఈ అటుకుల పాయసాన్ని కృష్ణాష్టమి రోజు చేసి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి దాని తర్వాత మీరు తీసుకోండి. సో అందరికీ మంచి జరగాలని ఆశిస్తున్నాను. And don't forget to like, share and subscribe my channel. Bye guys.